జహీరాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి నిధులు మంజూరైనట్లు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు నేత డాక్టర్ ఉజ్వల్ రెడ్డి చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత నియోజకవర్గంకు పెద్దపీట వేసిందన్నారు. మంత్రి దామోదర్ రాజనరసింహ సహకారంతో నిధులు మంజూరయ్యాయని మంత్రికి ఎంపీ సురేష్ షెట్కార్, సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇంత తక్కువ సమయంలో ప్రెస్ మీట్ అనగానే మేము వచ్చేసిన నా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, పత్రికా సోదరులకు, అలాగే సోషల్ మీడియా విలేకరులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మరి ముఖ్యంగా ఇవాళ ప్రెస్ మీట్ ఏర్పరిచింది ఒక 2-3 సమస్యల గురించి. మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాన్స్టిట్యున్సీలో జరిగే డెవలప్మెంట్ కార్యక్రమాలు కాకుండానే, అలాగే ఈ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మేము మొదలుపెట్టిన పనులు కానీ, ఫైనాన్షియల్ అప్రూవల్ తీసుకొస్తున్న పనులు కానీ ఒకసారి మీకు వివరిస్తా. ఎందుకంటే ఇది ప్రజలకు కూడా తెలవాలి. ఎందుకంటే మరీ 8 నెలలు 9 నెలల నుంచి మేము చేసిన పనులు మేమే చెప్పలేకపోయినాం అందరికీ. కాబట్టి దాని గురించి ఫస్ట్ డెవలప్మెంటల్ ఫండ్స్ ఏమేమి ఇక్కడ చేసినాము, ఫైనాన్షియల్ అప్రూవల్ ఏమేమి పోయినాయి, అదేవిధంగా ఎక్కడెక్కడ ఇవి అలాట్ చేసినాము అవన్నీ. మొట్టమొదటిగా మనము మాట్లాడాలంటే మొన్న షేకాపూర్లో రోడ్డు మా కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే నిలబడి ఓడిపోయారో చంద్రశేఖరరావు గారు, ఆయన మొన్న వెళ్ళి షేకాపూర్ గ్రామంలో పనులు మొదలుపెట్టారు. దానికి అగేన్స్ట్గా టీఆర్ఎస్ మండల నాయకులు వచ్చి ఈ పనులన్నీ మేమే పెట్టినాము, పనులు మేము పెట్టిన తర్వాత మీరు వచ్చి ఈ ఫోటోలు దిగుతుండ్రని ఒక విమర్శ చేసిండ్రు. ఆ విమర్శకు ఏం చెప్పదలుచుకున్నా అంటే, కరెక్టే మీరు పనులు పెట్టిండ్రు, పనులు పెట్టి 3-4 ఏళ్ళు అయింది. 3-4 ఏళ్ళల్లా కదలంది ఇప్పుడు ఎందుకు కదలికి వచ్చింది? ఎందుకు కదలికి వచ్చిందంటే మా ఎంపీ గారే కానీ, ఇప్పుడు మా దగ్గర ఉన్న సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి కానీ, మన ముఖ్యంగా మరీ ముఖ్యంగా మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారి కృషి వల్లనే ఆ ప్రెషర్ ఆ కాంట్రాక్టర్స్ మీద పెట్టి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ మీద ప్రెషర్ పెడితేనే ఆ కార్యక్రమాలు ఆ కాంట్రాక్టర్ అక్కడ వెళ్ళి ఆ పనులు చేయించింది. టీఆర్ఎస్ వారి దీంట్లో ఏం లేదు. వాళ్ళు ఉత్తగా ఏంటంటే అన్ని శాంక్షన్ చేస్తాం మేము ఇది చేస్తామని పెట్టి టెండర్లు వేసి పెట్టిపోయారు, కానీ ఒక్క పని కూడా ఇప్పటివరకు జరగలేదు. మీరు చూస్తున్నారు ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో ఏ మూలకెళ్ళినా వర్షం పడంగానే మొత్తం రోడ్లన్నీ అస్తవ్యస్తంగా తయారై అతకులతులంగా మారినాయి. అదే కాకుండా ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉంది, అది ఎంత పెద్ద సమస్యను మన మొత్తం నియోజకవర్గానికి. ఎందుకంటే ఏ గ్రామాల నుంచి వచ్చినా కానీ కూడా అక్కడ పడుతుండ్రు, దెబ్బలు తాకుతున్నాయి, హాస్పిటల్లో పడుతుండ్రు. కొంతమంది అయితే కొంచెం చెప్పేది ఏంటంటే ఇక దాంట్లో అది ఎట్లుందంటే అది మృత్యు వాటిక లెక్క ఉంది, పోతే ఎప్పుడు పడతారో ఎప్పుడు చనిపోతారో అని. దానికి సమస్య, ముఖ్య సమస్య ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ కాంట్రాక్టర్కు సుమారు 20 కోట్ల బకాయిలు పెట్టింది, పని చేయించుకుంటారు, 20 కోట్ల బకాయిలు పెట్టించింది. అయితే మొన్ననే 3 రోజుల కింద కాంట్రాక్టర్ తోటి మాట్లాడి, అదేవిధంగా మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారితో మాట్లాడి, ఆ ఆర్ఓబికి ఎంతో కొంత ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ బిల్లు శాంక్షన్ చేస్తే ఆ పనులు మొదలు పెడతాను ఆ కాంట్రాక్టర్ కూడా వాగ్దానం చేసిండు. అయితే మీరు వచ్చే ఒక నెల 2 నెలల్లో ఆ పని స్టార్ట్ అవుతుందని మాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా సబ్మిట్ చేసినాము, వాళ్ళు రిలీజ్ చేస్తా అన్నారు. అదేవిధంగా ఇక్కడ మీరు మున్సిపల్ బిల్డింగ్లో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ చూసిండ్రు. సేమ్ ఇష్యూ ఆడ కూడా ఏంటంటే ఆయన పని చేసిండు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అసలు నిధులే రిలీజ్, దానికి కూడా ఇప్పుడు ప్రయత్నం మొదలుపెట్టినాము. అది కూడా వాళ్ళు ఇప్పించే విధంగా డిపార్ట్మెంట్ నుంచి, ఎందుకంటే అది మన దగ్గర ఉన్న పరిస్థితులకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి దాని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాము. దాంట్లో కూడా మన జిల్లా ఇదే పెద్ద చెయ్యి, ఆయనే ఫైనాన్స్ మంత్రి దగ్గరికి వెళ్ళిండు, సబ్మిట్ చేసిండు. అవి కూడా మీరు చూస్తారు. ఎందుకంటే వచ్చే ఒక 2 నెలల్లో అది కూడా ఓపెన్ అయ్యి మీరు దివాళీ దీపావళి తర్వాత ఇవన్నీ ఈ 2 సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు తెలుసు ఆర్ఎండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారు ఉన్నారు. వెంకటరెడ్డి కో బ్రదర్ మన సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారు. గిరిధర్ రెడ్డి గారు ఎంతో కృషి చేసి ఇక ఆడనే సెక్రటరీలో కూర్చొని మన కాన్స్టిట్యున్సీకి ఒక 100 కోట్ల ఆర్ఎండ్బి వర్క్ శాంక్షన్ చేయించారు. అప్రూవ్ అయిపోయింది, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ నుంచి అప్రూవ్ అయిపోయింది. ఇప్పుడు అది ఫైనాన్స్ క్లియరెన్స్కి వెళ్ళింది. అయితే ఎక్కడెక్కడ పెట్టినారని మీరు అడగవచ్చు, మీకు అది సర్క్యులర్ కూడా సర్క్యులేట్ చేస్తాము. అదేవిధంగా ఈ ఏ ఏ రోడ్స్ ఉన్నాయో అది కూడా మీకు చెప్తా. ఎక్కువ అయిపోయి అంటే వాళ్ళ ప్రభుత్వంలో చాలా మంచి చేసి ప్రభుత్వంలో రివ్యూ మీటింగ్ లేదు, ఒక ఇన్స్పెక్షన్ చేయలేదు, అసలు మీ ఆఫీసర్లే పని చేస్తలేరు, మీ మంత్రి పని చేస్తలేడు అని మాట. నా దగ్గర డేటా ఉంది, మీతో షేర్ చేస్తా. అప్పటిది ఇప్పటిది neonatal deaths, maternal deaths and overall deaths in government hospital data ఉంది, మీకు ఇస్తా. ఆ డేటా ఒకవేళ మీరు చూస్తే 2022, 23, 24 డేటా మూడు ఉన్నాయి. మూడు డేటాలు చూస్తే ఇప్పుడు మనం ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో అప్పటి లేకుంటే సంబంధం కానీ తేడా లేదు, కానీ ప్రజలను చేస్తుంది వాళ్ళకి ఇంకా పోలేదు. ఒకడు హెల్త్ మినిస్టర్ ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో అప్పటి లేకుంటే సంబంధం కానీ గంజ్ నుంచి కాసింపూర్ నుంచి గోపన్పల్లి వైపు నుంచి నేషనల్ హైవే కనెక్ట్ అయ్యేదానికి 26 కోట్లు మంజూరైంది. అదేవిధంగా జహీరాబాద్ మన ఇక్కడ ఎల్గోయి మీకు తెలుసు ఎట్లుందో పరిస్థితి ఆడ, ఈ ఇక్కడ నుంచి పోతుంటే అల్గో ఎల్గోయి ఆ తోవల పోతుంటే దానికి ఒక 32 కోట్లు దానికి శాంక్షన్ అయినాయి. అదేవిధంగా మా కోహిర్లో కూడా సమస్యలు ఉండే, వెంకటాపూర్ పోతిరెడ్డిపల్లి ఆ రోడ్ వైడనింగ్కు, అదేవిధంగా ఆ రోడ్ డెవలప్ చేస్తుంది కూడా ఇంకో 22 కోట్లు దానికి శాంక్షన్ అయినాయి. మళ్ళీ చెరాక్పల్లి మన్నాపూర్ రోడ్ కూడా అది అప్రూవ్ అయిపోయింది, ఫైనాన్షియల్ అప్రూవల్ కూడా వచ్చింది. ఆ పని త్వరలోనే స్టార్ట్ అవుతుంది, అదొక 20 కోట్లు. మొత్తం కలిపి సుమారు 100 కోట్లు దీనికి శాంక్షన్ అయినాయి. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఆయన మన సెట్విన్ చైర్మన్ గారు, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో స్నేహంతో ఆడొక 35 కోట్లది ఇరిగేషన్ కూడా శాంక్షన్ అయినాయి. చెక్ డ్యామ్స్లో బూర్దిపాడుకు ఒక చెక్ డ్యామ్, పెద్ద చెక్ డ్యామ్, చిన్నది కాదు. అదేవిధంగా బూచినెల్లి దగ్గర ఒక చెక్ డ్యాము, సత్వార్లో ఒక చెక్ డ్యాము, చిరాక్పల్లిలో ఒక చెక్ డ్యామ్, ఇవన్నిటి కలిపి ఒక 15 కోట్లు పెట్టినాము. అదే నారింజా నుంచి నీళ్లు వృధా కావద్దు, మన కాన్స్టిట్యున్సీ ప్రజలకి అందుబాటులో ఉండాలని ఆ చెక్ డ్యామ్ భారీ ఎత్తున నిర్మిస్తుండ్రు. నారింజ పూడికను నారింజాలో ఇంకా ఇన్ఫ్లో ఎక్కువ అవుతందుకు దాన్ని కూడా ఒక 5 కోట్లు మంజూరైనాయి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్కి వెళ్తున్నాయి అవి కూడా. అయితే ఇదే విధంగా మీరు చూస్తే సుమారు 35,000 కోట్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా అయినాయి. ఇది కాకుండా పిఆర్లో కూడా సుమారు 27,000 కోట్లు గ్రామాలల్లో, ఎట్లా అంటే బూర్దిపాడు నుంచి బూచినెల్లికి ఒక రోడ్డు, మల్చల్మ నుంచి ఆనగుంటకు ఒక రోడ్డు, సత్వార్ నుంచి బూచినెల్లి
27 కోట్లు, 27 కోట్లు, 27 కోట్లు.
27 కోట్లు. ఇది మీకు ఇస్తాం, మీకు ఫ్లయర్ ఇస్తాం, మీరు కాపీ చేసుకోండి. ఇక అదేవిధంగా కాశీంపూర్లో ఒక రోడ్డు, గోవింద్పేట టు కాశీంపూర్ ఒక రోడ్డు, ఔరంగ్ నగర్ టు గౌసాబాద్ ఒక రోడ్డు, గుడ్ప కర్ణాటక బార్డర్ ఒక రోడ్డు, గోపన్పల్లి నుంచి మాడిగి ఒక రోడ్డు, ఇవన్నీ శాంక్షన్ అయినాయి. ఇవన్నీ చూస్తుంటే ఏమైందంటే మళ్ళా ముఖ్యంగా ఇంకోటి, గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయి కానీ ఏ పనులు చేయలేదు. ఈ శాంక్షన్ అయినాయి, ఫైనాన్షియల్ అప్రూవల్ వస్తుంది, త్వరలోనే వచ్చే 3-4 నెలల్లో ఈ పనులు స్టార్ట్ కాబోతున్నాయి. ఇక్కడ డెవలప్మెంట్ అంటే సుమారు 135 కోట్లు ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి 6 నెలల్లోనే, వేరేవి కాకుండా మళ్ళీ HDF SDF fund కాకుండా స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చినాయి 135 కోట్లు. దీనికి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలిపేది ఏంటంటే దామోదర్ రాజనరసింహ గారికి, మన సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారికి, అలాగే మన ఎంపీ కూడా, వీళ్ళందరూ కృషి చాలా చాలా ఉంది ఈ ఫండ్స్ తెస్తుంది. ఇంకా నెక్స్ట్ వస్తే మనకు సిఎస్ఆర్ ఫండ్స్ మీ అందరికీ తెలిసి ఉన్న వాళ్ళకు, పత్రికలకు అందరికీ, గత 10 సంవత్సరాలుగా మన దగ్గర ఉన్న కంపెనీలన్నీ సిఎస్ఆర్ ఫండ్ తీసుకొని పోయి సిద్దిపేటలో డెవలప్మెంట్ చేసింది. ఇప్పుడు మొన్న కలెక్టర్ ఆఫీస్లో దామోదర్ రాజనరసింహ గారు మీటింగ్ పెట్టి ఇక్కడ స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ప్రతి స్కూల్కి 1 కోటి రూపాయలు ఇచ్చే విధంగా న్యాల్కల్లో ఒకటి శాంక్షన్ అయింది, మన జహీరాబాద్ మండల్లో ఒకటి శాంక్షన్ అయింది, కోహీర్లో ఒకటి శాంక్షన్ అయింది. కోటి రూపాయలు, సుమారు కోటి కోటి రూపాయలతో ఆ స్కూళ్ళు డెవలప్ చేసే విధంగా చేసింది. ఇవి ముఖ్య అంశాలు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి తేడా ఏందో తెలుపుతుంది. ఇది చాలా ముఖ్యమైన విషయాలు ఇక్కడ ప్రజలకు తెలవాలి. ప్రజలకు తెలవాలంటే మరీ ముఖ్యంగా మీరు పాత్రికేయ సోదరులు చెప్పాలి. మీరు అనుకుంటుండొచ్చు ఇంత లేట్గా ఎందుకు చేస్తున్న ప్రెస్ మీట్ ఇవన్నీ పెట్టి అని. డేటా కలెక్షన్కు మాకు టైం పట్టింది కాబట్టి డేటా లేకుండా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే అందరూ వచ్చి చెప్పిపోతుంటారు, మా చేతిలో డేటా లేని నేను మాట్లాడని చెప్పిన, డేటా ఉంది మాట్లాడుతున్నా. అదేవిధంగా హరీష్ రావు గారు మొన్న మా మంత్రి దామోదర్ రాజనరసింహ గారి మీద పలు అనుచిత వ్యాఖ్యలు చేసింది, దానికి సమాధానం చెప్తాం. ఆయన ముఖ్యంగా ఏమన్నాడు?